Panchakalyani నాలుగవ భాగం, ఆఖరి భాగం. శ్యామల నగరం రాజు అడిగిన దానికి వీరదాసు మళ్ళీ ఇలా చెప్పసాగాడు. రాక్షసుడి గుహ నుంచి వచ్చిన కొద్ది కాలానికే మా వాళ్ళు నాకు పెళ్లి చేశారు. నేను కూడా సంచారాలు కట్టిపెట్టి ఇంటి పట్టునే ఉంటూ వచ్చాను. కానీ తిరిగే కాలు ఊరుకుంటుందా? ఒకనాడు సముద్ర తీరాన వేటాడబోయాను. అక్కడ సముద్రం ఒడ్డున ఒక అందమైన పడవ కనిపించింది. అదేమిటో చూద్దామని అందులోకి ఎక్కాను. దాని లోపల ఎంతో విలువగల వస్తువులు, అందమైన వస్తువులు అనేకంగా ఉన్నాయి. నేను వాటిని చూసి ఆనందపడే సమయంలో పడవ దానికి అదే కదిలి సముద్రం మీదికి ప్రయాణమైంది. నేను ఈ సంగతి గమనించేసరికి పడవ సముద్రం మీద అమిత వేగంగా పోతున్నది. కానీ నేనేమీ కంగారు పడలేదు. అది అలా వెళ్ళి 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 ఒక దీవిని చేరుకుని దాని ఒడ్డును ఒరుసుకుని ఆగిపోయింది. ఆ దీవిని నేను ఎన్నడూ చూడలేదు. అక్కడ ఏమున్నదో చూద్దామని పడవలో నుంచి ఒడ్డుకు దిగాను. అంతే, వెంటనే ఆ పడవ గిరుక్కున వెనక్కి తిరిగి వచ్చిన దారినే వెళ్ళిపోయింది. నేను ఆ దీవి మీద చిక్కుబడిపోయాను. దీవి మీద ఎక్కడా నరసంచారం ఉన్నట్టు కనబడలేదు. కనుచూపు మేరలో ఎక్కడా ఒక ఇల్లు కూడా లేదు. నేను సముద్ర తీరం నుంచి ఒక గుట్ట ఎక్కేసరికి ఆ ఎత్తున ఒక విశాలమైన మైదానం కనబడింది. నేనక్కడికి చేరుతూనే అక్కడ కనిపించిన దృశ్యం చూసి స్తంభించిపోయాను. ఎందుకంటే చెట్ల మధ్య ఖాళీ స్థలంలో ఒక స్త్రీ ఒక పసిపిల్లవాడి కంఠానికి కత్తిమొన ఆనించి పొడవబోతున్నది. ఆ పిల్లవాడు కేరింతాలు కొడుతూ తళతళలాడే ఆ కత్తిని తన చిన్న చేతులతో పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అది చూసి ఆ స్త్రీ కత్తి అవతల విసిరేసి గుండెలు పగిలేటట్టు ఏడుస్తూ, నా వల్ల కాదు, నా వల్ల కాదు అని ఏడుస్తున్నది. నేను ఆమె దుస్థితి గ్రహించి దగ్గరకు వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాను. ఆమె నా గొంతు విని పిల్లవాణ్ణి తన గుండెకు అదుముకుంటూ లేచి పారిపోబోయింది. కానీ నేను పరిగెత్తి వెళ్ళి ఆమెను చేరుకుని, భయపడకు, నేను నీ స్థితిలోనే ఉన్నాను అన్నాను. అది నిజమే, కానీ ఇక్కడికి ఎలా చేరావు అని అడిగింది ఆమె. నేను నా అనుభవం అంతా చెప్పాను. నేను కూడా నీలాగే ఇక్కడికి అనుకోకుండా వచ్చి చేరాను. పిల్లవాడిని ఎత్తుకుని సముద్ర తీరాన నడుస్తూ పడవను చూసి నేరక అందులోకి అడుగు పెట్టాను. ఏం జరిగినది తెలుసుకునే లోపల ఆ పడవ ఈ దీవికి చేరనే చేరింది. దీవిలోకి అడుగు పెట్టడం ప్రమాదమని నేను కలలో కూడా అనుకోలేదు. నేను దిగిన మరుక్షణం పడవ వెళ్ళిపోయింది. నేను ఇక్కడ చిక్కుబడిపోయాను. నువ్వైనా ఇక్కడ నుంచి తప్పించుకుపోలేవు అన్నదామె. ఆమె వెనకగా నేను రాళ్లతో కట్టిన ఒక వంట ఇంట్లోకి నడిచాను. అందులో ఒక పక్కగా పెద్ద గంగాళం ఉన్నది. దాని కింద కొద్దిపాటి మంట ఉన్నది. నీ కొడుకును ఎందుకు చంపబోయావు అని అడిగాను. నా ప్రారబ్ధం ఏమని చెప్పను? వీణ్ణి రాక్షసుడికి వండి పెట్టాలి, అందుకే గంగాళం కింద మంట చేశాను అన్నదామె కన్నీరు కార్చుతూ.
నీరు త్వరగా మరగకుండా మంట చిన్నది చేసిందట. కానీ రాక్షసుడు వచ్చి మంట పెద్దది చేశాడు. ఆమె ఈ మాట అంటూ ఉండగానే భూమి అదిరింది. రాక్షసుడు దూరాన వస్తున్నట్టు తెలిసింది. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆమె లబలబలాడింది. నీ పిల్లవాడిని ఎక్కడన్నా దాచు, నేను గంగాళంలో కూర్చుంటాను అంటూ నేను గంగాళంలో చేరి పైన మూత వేసుకున్నాను. అదృష్టవశాత్తు ఇంకా నీరు అంతగా వేడెక్కలేదు. రాక్షసుడు వస్తూనే ఆమెను, పిల్లవాడిని ఉడకబెట్టావా అన్నాడు. ఇంకా నీళ్లు మసలు పట్టలేదు అన్నది ఆమె. నేను నీటిలోంచి బుడగల చప్పుడు చేశాను. అది పిల్లవాడేననుకుని రాక్షసుడు పొట్ట ఎగిరేటట్టు నవ్వుతూ గంగాళ కింద మంట మరింత పెద్దది చేసి దాని పక్కనే నడుం వాల్చాడు. క్రమంగా గంగాళంలో నీరు వేడెక్కసాగింది. నేను అందులో ఉడకక తప్పదేమో అనిపించింది. గంగాళ కింది భాగం భరించరానంతగా వేడెక్కింది. ఇంతలో రాక్షసుడు గురక పెట్టనారంభించాడు. ఆమె గంగాళం మూత తీసి బతికే ఉన్నావా అని రహస్యంగా అడిగింది. కొసప్రాణం ఇంకా పోలేదు అన్నాను. మూత ఎత్తి గంగాళంలోంచి నిలబడి, రాక్షసుడు మంచి నిద్రలో ఉన్నాడు. నేను గంగాళ నుంచి శ్రమపడి దిగాను. కానీ తర్వాత ఏం చేయాలి? ఆమె సైగ చేసి రాక్షసుడి పక్కన ఉన్న బల్లెం చూపించింది. అది చాలా పెద్దది. నేను ఆ బల్లెం పట్టుకుని ఎత్తాను. అది చాలా బరువుగా ఉన్నది. ఎలాగూ చావు తప్పేది లేదు. ఈ బల్లాన్ని రెండు చేతుల ఎత్తి నాకున్న శక్తిని అంతా ఉపయోగించి రాక్షసుడి కళ్ళ మధ్య దిగేశాను. అది వాడి తలను దూసుకుని జానుడు లోతున భూమిలోకి దిగబడిపోయింది. రాక్షసుడు కిక్కురు మనకుండా చచ్చాడు. నా ఆనందం ఏమని చెప్పను? ఆ స్త్రీని పిల్లవాణ్ణి వెంటబెట్టుకుని సముద్ర తీరానికి వచ్చాను. అక్కడ పడవ సిద్ధంగా ఉన్నది. మేము దాని మీద ఎక్కేసరికి అది మళ్ళీ బయలుదేరి తిరిగి మా తీరానికే వచ్చేసింది. ఆ తర్వాత ఆమె దారిన ఆమె పిల్లవాడితో సహా వెళ్ళిపోయింది. వీరదాసు ఈ సంఘటన చెప్పి, ఈ సంఘటనను మహారాజు గారు నమ్ముతారో లేదో అన్నాడు. అదే క్షణంలో రాజుగారి వెనక ప్రాంతం నుంచి ఒక వయసు మళ్ళిన స్త్రీ ముందుకు వచ్చి, ఆనాడు నన్ను ఆ రాక్షసుడి నుంచి కాపాడిన వాడివి నువ్వేనా నాయనా అన్నది ఆశ్చర్యంతో. వీరదాసు ఆమెను కొంచెంగా గుర్తుపడుతూ, అవునమ్మా నేనే అన్నాడు. ఈ రాజే ఆనాడు నువ్వు రక్షించిన కుర్రవాడు. మేమిద్దరము నీకు ఎంతగా రుణపడి ఉన్నామో అన్నదామె. ఇన్ని ఏళ్ల తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకోవడం ఎంతో ఆనందం కలిగించింది వీరదాసుకు. వీరదాసు, నీవు నిజంగా గొప్ప ధీరుడివి. నీకు కలిగిన ప్రమాదాలు సామాన్యమైనవి కావు. నా పంచకళ్యాణి గుర్రం నీదే. దానితో పాటు నా ఖజానాలో ఉన్న అమూల్యమైన రత్నాలన్నీ నీకు బహుమానంగా ఇస్తాను అన్నాడు శ్యామలరాజు. ఆ రాత్రి వీరదాసు గౌరవార్థం పెద్ద విందు జరిగింది. మర్నాడు అతను రాజుకు రాజమాతకు వీడ్కోలు చెప్పి తన కొడుకులతోనూ పంచకళ్యాణి గుర్రంతోనూ శ్యామల నగరరాజు ఇచ్చిన కానుకలతోనూ బయలుదేరి తన నగరానికి తిరిగి వచ్చాడు. పంచకళ్యాణి లభించినాక అతని ప్రభువు అతని కొడుకులను క్షమించి సుఖంగా జీవించనిచ్చాడు. పంచకళ్యాణి పెద్ద కథ సమాప్తం.
అంటే అంటే అంటే.